అమ్మ నీకు ఇస్తుంది జన్మను, గురువు నీకు ఇస్తాడు జ్ఞానమును. అమ్మ నీకు ఇస్తుంది జన్మను,
అమ్మ నీకు ఇస్తుంది జన్మను,
నాన్న నీకు ఇస్తాడు ధైర్యమును.
నాన్న నీకు ఇస్తాడు ధైర్యమును,
అమ్మ నీకు ఇస్తుంది జన్మను,
అమ్మ నీకు ఇస్తుంది జన్మను,
నాన్న నీకు ఇస్తాడు ధైర్యమును.
నాన్న నీకు ఇస్తాడు ధైర్యమును,
గురువు నీకు ఇస్తాడు జ్ఞానమును.
గురువు నీకు ఇస్తాడు జ్ఞానమును,
గురువు నీకు ఇస్తాడు జ్ఞానమును.
గురువు నీకు ఇస్తాడు జ్ఞానమును.
పుస్తకము ఇస్తుంది, ఏమిస్తుంది? విజ్ఞానమును. పుస్తకము ఇస్తుంది విజ్ఞానమును అనండి.
పుస్తకము ఇస్తుంది విజ్ఞానమును,
అమ్మ నీకు ఇస్తుంది జన్మను,
అమ్మ నీకు ఇస్తుంది జన్మను,
నాన్న నీకు ఇస్తాడు ధైర్యమును.
నాన్న నీకు ఇస్తాడు ధైర్యమును.
ఇప్పుడు మనము ఈ పాట ద్వారా ఏం మెసేజ్ నేర్చుకుంటున్నాము అంటే, నేనైనా రాష్ట్రపతి అయినా ఇంకెవరైనా గొప్ప స్థితిలో ఉన్న వాళ్ళను చూడండి, వాళ్ళను అంత పెద్ద పొజిషన్లో నిలబెట్టింది ఎవ్వరు అని మీరు క్వశ్చన్ వేసుకున్నా, వాళ్ళకు వాళ్ళు క్వశ్చన్ వేసుకున్నా వచ్చే ఆన్సర్ ఒకటే, అది అమ్మ, నాన్న, గురువు. కాబట్టి వీళ్ళు మీకు బెస్ట్ ఫ్రెండ్స్. ఇంకోటి ఏంటంటే పుస్తకం ఉంటుంది కదా, ఆ పుస్తకాలు బాగా చదివే అలవాటు నేర్చుకోవాలి. మీకు మీ భవిష్యత్తు నిలబెట్టేది ఏంటిదంటే చదువు. కానీ చదువు అనేది మీకు కష్టం అనిపిస్తుంది. అదే ఇష్టపడితే కష్టమైంది ఏమైంది? ఇష్టమవుతుంది. అయితే మీకు ఖచ్చితంగా ఈ కష్టమైన ఇష్టపడితే, ఖచ్చితంగా కష్టపడి ఇష్టపడి చదివితే, పుస్తకాన్ని ఒక ఫ్రెండ్ లాగా భావిస్తే మీకు జాబ్ ఏంది, మీ సెటిల్మెంట్ మామూలుగా ఉండదు, either in private or government sectors. కాబట్టి స్టూడెంట్స్ మీరందరూ బాగా చదవండి. మీ బెస్ట్ ఫ్రెండ్స్ అంటే ఎవరు? అమ్మా, నాన్న, ఓకే, పుస్తకాలు. Okay, all the best. Thank you students.